హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with borders channel. ఈరోజు మనము న్యూ ఇయర్ రోజు వేసే ముగ్గు నేర్చుకుందాము. ఈ ముగ్గుని సంక్రాంతి పండగ రోజు కూడా వేయచ్చు. కలర్స్తో వేయండి, బాగుంటుంది. ఈ ముగ్గు చాలా బాగుంటుంది. ముగ్గు కోసం ఐదు చుక్కలు తీసుకోవాలి, మధ్య చుక్క మూడు వచ్చే వరకు. అందరూ వీడియోని పూర్తిగా చూసి ముగ్గు నేర్చుకోండి ఫ్రెండ్స్. చాలా సింపుల్ అండ్ ఈజీ ముగ్గు. ప్లీజ్ అందరూ పూర్తిగా చూడండి ముగ్గుని. ముగ్గు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Please ముగ్గు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ముగ్గుని చివరి వరకు చూసిన అందరికీ thank you.